హాయ్, అందరికీ నమస్కారం అండి. Welcome back to Sharath Updates YouTube channel. Telangana రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ లబ్ధిదారులకు రేవంత్ సర్కార్ శుభవార్త చెప్పింది. త్వరలోనే ఈ చేయూత పెన్షన్ పథకాన్ని మొదలుపెట్టబోతున్న ప్రభుత్వం. దీని గురించి పూర్తి వివరాల కోసం వీడియోను పూర్తి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. వీడియోను పూర్తి వరకు చూస్తేనే ఈ వీడియోలో ఉన్న సమాచారం మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే వీడియో ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేస్తే ఇలాంటి వీడియోస్ చేయడానికి, మీకు ఇలాంటి ఇన్ఫర్మేషన్ అందివ్వడానికి నాకు మోటివేట్గా ఉంటుంది. దాంతోపాటు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తెలంగాణలోని పెన్షన్ లబ్ధిదారులకు రేవంత్ సర్కార్ త్వరలోనే శుభవార్త చెప్పనున్నారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు ఆసరా పెన్షన్లను నాలుగు వేలకు, దివ్యాంగుల పెన్షన్లను ఆరు వేలకు పెంచేందుకు ప్రభుత్వం సిద్ధమవుతుందన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల ముందు పెన్షన్ పెంపు నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఇప్పటికే రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు మంజూరు వంటి హామీలను నెరవేర్చిన ప్రభుత్వం త్వరలోనే పెన్షన్ పెంపుపై కూడా అధికారిక ప్రకటన చేయనున్నారని చెప్పారు. రాష్ట్రంలో పెన్షన్ లబ్ధిదారులకు రేవంత్ సర్కార్ శుభవార్త చెప్పేందుకు రెడీ అవుతుంది. ఎన్నికల ముందు రేవంత్ రెడ్డి సర్కార్ తాము అధికారంలోకి వస్తే ఆసరా పెన్షన్ మొత్తాన్ని పెంచుతామని హామీ ఇచ్చిన సంగతి తెలిసిందే. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత దీన్ని చేయూత పథకంగా అమలు చేసింది. అయితే ఏడాదిన్నర పూర్తవుతున్నా కూడా ఇప్పటి వరకు సర్కార్ పెన్షన్ మొత్తం పెంపుపై ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. అయితే మరికొన్ని రోజుల్లోనే దీనిపై మంచి పెన్షన్ లబ్ధిదారులకు శుభవార్త చెప్పడానికి రెడీ అవుతుందని సమాచారం వస్తుంది. ఎన్నికల వేళ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే పెన్షన్లు పెంచుతామని హామీ ఇచ్చింది. అప్పటి వరకు ఉన్న రెండు వేల రూపాయల పెన్షన్ని నాలుగు వేలకి, అలానే దివ్యాంగుల ఇచ్చే నాలుగు వేల రూపాయల పెన్షన్ని మొత్తంగా ఆరు వేలకు పెంచుతామని హామీ ఇచ్చిన సంగతి తెలిసిందే. త్వరలోనే దీన్ని అమలు చేసేందుకు రేవంత్ రెడ్డి సర్కార్ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. మరికొన్ని రోజుల్లోనే తెలంగాణ స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించేందుకు ప్రభుత్వం సిద్ధమవుతుంది. దీంతో ఈ ఎన్నికల నిర్వహణ కన్నా ముందే ఎన్నికల వేళ ఇచ్చిన హామీ మేరకు పెన్షన్ మొత్తాన్ని పెంచాలని రేవంత్ రెడ్డి సర్కార్ భావిస్తుంది. పెన్షన్ మొత్తాన్ని పెంచిన తర్వాత ఎన్నికలు వెళ్తే ప్రజల్లో తమ పార్టీ గురించి నమ్మకం కలుగుతుందని భావిస్తున్నారు. ఇప్పటికే రేవంత్ రెడ్డి సర్కార్ ఎన్నికల హామీ మేరకు రేషన్ కార్డుల జారీ, ఇందిరమ్మ ఇండ్ల మంజూరు చేపట్టిన సంగతి తెలిసిందే. అలాగే వచ్చే నెల నాటికి పెన్షన్ మొత్తాన్ని పెంచేందుకు రెడీ అవుతున్నట్టు తెలుస్తుంది. త్వరలోనే దీనిపై అధికారిక ప్రకటన రానుంది. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడిన తర్వాత అధికారంలోకి వచ్చిన బీఆర్ఎస్ ప్రభుత్వం ఆసరా పెన్షన్లు మంజూరు చేసింది. ప్ర వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, వికలాంగులు, కొందరు చేతి వృత్తుల వారికి కూడా పెన్షన్లు ఇచ్చింది.
అయితే రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో గెలిచి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఈ పథకం పేరు మార్చి అమలు చేస్తుంది. ప్రస్తుతం రేవంత్ రెడ్డి సర్కార్ చేయూత పేరుతో పెన్షన్ను ఇస్తుంది. రెండు వేల ఇరవై ఐదు తాజా లెక్కల ప్రకారం తెలంగాణ రాష్ట్రంలో పెన్షన్ పథకం కింద వేరువేరు భాగాలకు చెందిన సుమారు నలభై రెండు లక్షల ఏడు వేల మంది లబ్ధిదారులు ప్రతి నెల పెన్షన్ పొందుతున్నారు. రాష్ట్రంలోని వృద్ధులు, వికలాంగులు, ఒంటరి మహిళలు, ఎయిడ్స్ బాధితులు, చేతి వృత్తుల్లో ఉన్నవారికి ప్రతి నెల ప్రభుత్వం నుండి ఆర్థిక సహాయం అందిస్తుంది. వృద్ధులతో పాటు ఇతరులకు నెల నెలకు రెండు వేల పదహారులు, వికలాంగులకు నాలుగు వేల పదహారులు చొప్పున పెన్షన్ అందిస్తున్నారు. ఈ మొత్తాన్ని రేవంత్ రెడ్డి సర్కార్ పెంచేందుకు రెడీ అవుతుందని వార్తలు వినిపిస్తున్నాయి. ఇక ఈ చేయూత పథకం అనేది వచ్చే నెలలో ఫేషియల్ టెక్నాలజీని అనేది ఉపయోగించుకొని ప్రతి ఒక్క అర్హుడైన లబ్ధిదారుడి ఖాతాలో వచ్చే నెల నుంచి అయితే ఈ పెన్షన్ డబ్బులు జమ చేయడం జరుగుతుంది అని సీఎం రేవంత్ రెడ్డి గారు తెలిపారు. పెన్షన్ గురించి మరెన్నో వివరాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటే నేను పెట్టిన వీడియో ద్వారా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే వీడియోలో కొంచెమైనా సమాచారం తెలుసుకున్నట్టయితే వీడియోని ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేయండి.